నమస్కారం మిత్రులారా, మన వినుర భారతీయ వీర చరిత వీడియో సిరీస్ను ఆదరిస్తున్న మీకు వందనాలు. ఈ సిరీస్ పుస్తక రూపంలో వచ్చిన సంగతి మీకు తెలిసిందే. ఇది ఆన్లైన్ ద్వారా W W W dot Hindu eShop dot com ద్వారా ఆర్డర్ చేసి మన ఇంటికే తెప్పించుకోవచ్చు. ఈ వీడియో సిరీస్లో భాగంగా నేడు మనం వీరులను తయారు చేసినటువంటి ధీర గురువు యొక్క చరిత్రను పద్య రూపంలో విని తెలుసుకోబోతున్నాం. ఎవరా ధీర గురువు, ఏమా చరిత్ర, ఈ పద్యంలో విందాం రండి. ఈ వీరుని చరిత్రను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, గమనించగలరు. ఖల్స పంథ బెట్టె కరవాలమెత్తుచు సిక్కుజాతి నిల్పె సింహమోలే గొప్ప గురువుగాదె గోవింద సింహుడు వినుర భారతీయ వీర చరిత. భావం: మొఘలుల దురాక్రమణ నుండి ధర్మరక్షణ కోసం దుర్గామాత బలి కోరుతోంది. ఎవరు సిద్ధంగా ఉన్నారో రండి అంటూ కరవాలమెత్తి పిలిచి ముందుకు వచ్చినటువంటి ధీరుల చేత ఖల్సా పంథ అనే సాంప్రదాయాన్ని సృష్టించి సిక్కులను సింహ విక్రమవంతులుగా చేసినటువంటి గురు గోవింద సింహుని వీరచరిత విను ఓ భారతీయుడా. ఈ పద్యం మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, బెల్ ఐకాన్ను నొక్కడం, అదేవిధంగా కామెంట్ల రూపంలో మీ స్పందనను తెలియజేయడం మరవకండి.